Korutla M R O గారు, Bheemaram tahsildar,
Metpally tahsildar, tahsildar Metpally.
లేదు సరే, ఓకే.
Madhu Dharani operator.
ఏ సరే సరే, ఓకే, పోతా.
Requirement అడుగుతున్నారా? Subject sir, we are belongs to eight ward. Very జరుగుతుందండి ఎయిట్ వార్డ్స్ లా భవానీ నగర్, పర్టికులర్ భవానీ నగర్. ఎలాంటి డెవలప్మెంట్ అయినా సిక్స్ ఇయర్స్ ఈరోజు గవర్నమెంట్ ఇన్వెస్ట్ చేయమనేది గ్రౌండ్ రిపోర్ట్ ప్రకారం
మీరు సబ్మిట్ చేయాల్సిందిగా కోరడం జరుగుతుంది. సో మనకి ఈ టైం కూడా చాలా తక్కువ ఉంది. సో అలాగే మీ డిపార్ట్మెంట్ స్టాఫ్, మీ field level staff, G P level వరకు స్టాఫ్ ఎవరైనా ఉన్నారో వాళ్ళతో కూడా చేయించి మీ గ్రూప్లలో షేర్ చేస్తే, సో రిమైనింగ్ డిపార్ట్మెంట్స్ కూడా మనకు ఈవెన్ సింగిల్ రెస్పాన్స్ కూడా ఇది చాలా ఇంపార్టెంట్ మ్యాటర్. ఆల్రెడీ ఇప్పుడు స్టేట్ లో
ఒక ఒక ఆరుగాలి ఇల్లు తప్పించి ఏం కూడా లేదు గుంట భూమి కూడా లేదు.
ఉమ్.
తండ్రి పొంట ఉంది, తండ్రి పొంట రెండు ఎకరాలు ఉంది.
ఉమ్. ఓల తండ్రి?
ఆ తిరుపతి తండ్రి.
ఉమ్.
అయితే మా బిడ్డను దారుణంగా చంపేసి ఇద్దరు మౌనిక, తోట మౌనిక.
ఏం పేరు బిడ్డ పేరు? ఆ.
మా బిడ్డను ఇద్దరు తల్లిదండ్రి కలిసి, ఆ తిరుపతి వాళ్ళ తల్లిదండ్రి కలిసి చంపేసి.
ఆ.
అయితే ఇప్పుడు ఆయన పొంట రెండు ఎకరాల భూమి ఉంది, తండ్రి పొంట.
తిరుపతి పోంట తండ్రి. ఆ.
అయితే రెండు ఎకరాల భూమిలో ఇళ్ళకు పాలు కావాలి చంపినందుకు, వీళ్ళ అమ్మని చంపినందుకు అందులో మాకు సగం భాగం కావాలి పొరగాలి
ఉమ్.
పిల్లలకు. అంటే మేము ఓట్లు వేసినాం.
ఉమ్.
ఓట్లు వేస్తే దాన్ని ఇప్పుడు మళ్ళా చిన్న కొడుకు పొంట చేస్తా అని అప్లికేషన్ పెట్టింది సారంగపూర్లో. దాన్ని యాపేయాలి, మా బిడ్డని చంపినారు, పిల్లలకు న్యాయం జరగాలి.